అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇక అంతా నిమజ్జనం అయిపోయింది కదా, ఇంకా వినాయకుడిని పెట్టినప్పటి నుంచి తీసే వరకు అందరూ చాలామంది బిజీగా ఉన్నారు. ఇంకా నేను కూడా చాలా బిజీ అనమాట. ఇది 4 డేస్ బ్యాకే వీడియో అప్లోడ్ చేయాలి. ఇంకా వినాయక చవితి రోజు కొంచెం లేట్గానే లేచాను. ఇంకా ఆ రోజు మా బాబుది బర్త్డే ఆ రోజు. ఇంకా ఈ రోజు అయితే ఒక పూజ వ్లాగ్ చూపిస్తూ నేను పొదుపు గురించి అయితే మాట్లాడతాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ నేను దాని గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి భర్త సంపాదన ఒకటే కాదు, భార్యకి పొదుపు చేయడం కూడా తెలిసి ఉండాలి. ఒక బేబీ ఉన్నప్పుడు, ఇద్దరు బేబీలు ఉన్నప్పుడు చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది ఈ 7-8 ఇయర్స్లో, అది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో వచ్చేసి పొదుపు చేయాలనుకునే వారికి, పొదుపు చేస్తున్న వారికి, పొదుపు చేయాలనే ఆలోచన ఉన్న వారికి, ఇంకా భర్త సంపాదిస్తుంటే భార్య ఇంట్లో ఉండి అయ్యో నేనేం చేయలేకపోతున్నానే అని కొంతమంది చాలా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు మనం సంపాదించడమే కాదు, మనకు ఉన్న డబ్బుల్లో కొద్దిగా పొదుపు చేసుకోవచ్చు. ఇంకా పొదుపు అంటే చాలామంది లక్షల్లో వేలల్లోనే ఆలోచిస్తూ ఉంటారు. అలా కాదు, ఒక నెలలో ఒక 1000 రూపాయలు దాచినా అది పొదుపేనండి. అంటే రోజుకి ఒక 100, ఒక 50 దాచినా అది కూడా పొదుపే. సరే కానీ దాయడం పక్కన పెడితే మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరిని అడగాలి, ఎవరిస్తారు? నేను మా వారి పర్సు ముట్టుకోను, ముట్టుకుంటే తనని అడుగుతానమాట. అందులో మనీ కనిపిస్తే తనని అడుగుతాను నేను ఇవ్వమని, ఒక 100, 200, 50 అలా అడుగుతాను. తను కూడా ఎందుకు ఏమిటని అడగడు, ఎందుకంటే నేను ఎప్పుడు అడగను కాబట్టి. ఒకసారి అడిగాను అనుకుంటే ఏదైనా అర్జెంట్ అవుతుందేమోనని తను ఇస్తారనమాట. ఇంకా మా వారు ఇచ్చిన కొద్దిగా అమ్మ ఎప్పుడైనా అమ్మ నా దగ్గరకు వచ్చినా, నేను అమ్మ దగ్గరికి వెళ్ళినా, ఇంకా అమ్మమ్మ ఉన్నది, మామయ్య ఉన్నాడు. మామయ్య అయితే పిల్లలకి ఇస్తాడు, అమ్మమ్మ అయితే నాకు ఇస్తుంది. ఇంకా వాళ్ళు ఇస్తే మాత్రం 10, 20 అయితే ఇవ్వరండి. పిల్లలకు ఒక 100 రూపీస్ అని ఇస్తారు, నాకు ఒక 500 ఇస్తారు. ఇంకా నెలకు ఒకసారి అయినా నేను వెళ్ళటము వాళ్ళు రావటం జరుగుతూ ఉంటుంది కాబట్టి వచ్చిన ప్రతిసారి పోయిన ప్రతిసారి ఎంతో కొంత మనీ అయితే నాకు ఇచ్చేస్తారు. ఇక అమ్మ నాకైతే ఖచ్చితంగా కూతురికి ఇస్తుంది కదా, కూతురు పిల్లలు ఉన్నారు, ఏమైనా ఖర్చులు ఉంటాయని. ఇంకా ఫస్ట్ ఒక దాని గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ వినాయక చవితి రోజు నేను ఇంట్లోనే పూజ చేసుకున్నా, వినాయకుడిని పెట్టుకోలేదు నేను. మామూలుగా ఎప్పుడు ఎలాగ చేసుకుంటానో అలాగే పూజ చేసుకున్నాను. నేను ఈ వినాయక చవితి నుంచి మళ్ళీ వచ్చే వినాయక చవితి వరకు ఎంత పొదుపు చేస్తానో లెక్క పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇంకా మనము డైలీ ఒక 10 రూపీస్ దాచుకున్నా, అట్లీస్ట్ ఒక 5 రూపీస్ అయినా దాచుకున్నా, ఇప్పుడు ఎంత కటిక పేదవాడైనా ఒక 5 రూపాయలైనా వాడి దగ్గర ఉంటాయి. ఇక మనం మిడిల్ క్లాస్లో అయితే ఒక 50 రూపీస్ దాచుకోవచ్చు డైలీ ఒక 50 రూపీస్. డబ్బే అన్నింటికి మూలం, డబ్బే అందరిని నడిపిస్తుంది. ఈ రోజుల్లో మనుషుల కంటే ఎక్కువ డబ్బుకే వాల్యూ ఉంది. మనిషిని బ్రతికించేది డబ్బే, మనిషిని నాశనం చేసేది కూడా డబ్బే. నేను ఒక 4-5 మంత్స్ నుంచి అయితే మనీని పొదుపు చేసుకుంటున్నా. అది కూడా పిగ్గి బ్యాంక్లో వేసుకుంటున్నా. అది పూజ గదిలోనే ఉంటుంది. నేను ఆ పిగ్గి బ్యాంక్ ఎలా రెడీ చేసుకున్నానో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. నేను ఒక 15,000 అయితే మనీ సేవ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటివరకు ఒక 4-5 థౌసండ్ అయితే వేసుంటా.
అయితే పూజ కంప్లీట్ చేశాను సింపుల్గా. ఇంటి ముందు అలకలేదు, ఉత్తగా కడిగి ముగ్గేసి దీపం పెట్టాను, హారతి ఇచ్చాను, సాంబ్రాణి వేయాలి.
ఓమో నీళ్ళు అన్నీ వచ్చినాయి. నీళ్ళు వచ్చేటట్టు వచ్చిన నీళ్ళు. టీ పెట్టేశాను, పాలు పెట్టాను, నీళ్ళు కాగుతున్నాయి. ఊడ్చాను, కడిగాను, ముగ్గేశాను, ఇంటి నిండా పసుపు నీళ్ళు చల్లాను. ఒక వంట ఒకటే చేయలేదు, అది కూడా.
విన్నారు కదా, నేనైతే ఈరోజు బాస్మతి రైస్ తోటి అయితే టమాటో రైస్ చేయబోతున్నా. నాకు ఇంటి పని పూర్తయ్యాకే నాకు పూజ చేసుకోవాలనిపిస్తుంది. కానీ ఈరోజు మాత్రం పూజ చేసుకున్నాక ఇంటి పని పూర్తిగా అంటే స్టార్ట్ చేశాను. అవి కూడా ఆ 4-5 థౌజండ్ కూడా నేను అమ్మ, అమ్మమ్మ, మామయ్య, మా పిల్లలకి ఇచ్చినవి, నాకు ఇచ్చినవి నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా అందులో వేసుకున్నా. ఇంకా నిజం చెప్పాలంటే ఎంత లేకున్నా దగ్గర ఒక 500 అయినా ఎప్పటికీ ఉంటాయి హ్యాండ్ బ్యాగ్లో. ఇంకా నేను ఎప్పుడైనా మా వారితో బయటకు వెళ్ళాలనుకోండి, మా వారు పెట్రోల్ కొట్టిస్తే ఒక 100 రూపీస్ ఉన్నాయి, అటు 200 రూపీస్ ఉన్నాయి నన్నే అడుగుతాడు. మనం ఎలాంటి సంపాదన లేకోకుండా పొదుపు చేసినా కూడా అదొక ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, గర్వంగా ఉంటుంది. పల్లెటూరులో జీవనం సాగించేవారు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళలో కొంతమంది అయితే మా ఏదన్నా పని చేసుకుని బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు కొంచెం మనీని సేవ్ చేసుకుంటూ ఉంటారు. అసలు కొంతమందికి ఖర్చులు ఎక్కువగా అవుతుంటాయి, వడ్డీకి ఎవరైనా ఇస్తారేమో వెతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ మనీ సేవ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంటే రెస్పెక్ట్ ఇస్తారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం అమౌంట్ కావాలి వడ్డీకి ఇస్తారని అడుగుతారు. ఇక అలా ఒక్కరికి వడ్డీకి ఇచ్చాక ఆ వడ్డీ డబ్బులు ఇంకెక్కువగా వస్తాయి కదా, వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరికి అలా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో తెలుసా పల్లెటూళ్ళలో. నువ్వు తిను తినకపో, తాగు తాగకపో, కానీ మనీని సేవ్ చేసుకుంటే అది భవిష్యత్తుకి భరోసా. ఇంకా అది ఎక్కడికి వెళ్ళదనమాట. ఈ డబ్బు అనంగా బంగారం అనంగా వీటిని ఎప్పటికీ ఇంట్లోనే ఉంచుకోవాలి. దాన్ని మనమే డెవలప్ చేసుకోవాలన్నమాట. ఒక ఇంచు ఉన్నదాన్ని 2 ఇంచెస్ 3 ఇంచెస్గా పెంచుకుంటూ పోవాలి. అసలు డౌన్ అంటే ఉండకూడదు అనమాట. అంటే కిందికి దిగజారడం అంటూ ఉండకూడదు, పెరుగుతూ పోవాలి. కానీ నేను ఇక్కడ ఫస్ట్ అయితే హ్యాండ్ బ్యాగ్లో అయితే ఖచ్చితంగా 500 ఉంటాయి. అవి ఖర్చు అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ ఒక 500 పెడతా. ఇంకా అవసరమైతే తప్ప ఆ మనీని నేను యూజ్ చేయను. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను మనీని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోను. ఒక్కొక్కసారి పెట్టుకుంటా, ఒక్కొక్కసారి పెట్టుకోను. మీకు ఒక సీక్రెట్ టిప్ చెప్తాను. మనకు బీరువా ఉంటుంది కదా, నాది శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా నేను వాటి కింద పెడతాను అనమాట. అంటే శారీస్ డ్రెస్సెస్ కింద మనీ అనేది పెడతాను నేను. ఒక 500 హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటా, ఒక 200-300 అయినా నేను బట్టల కింద పెట్టుకుంటా. నాకు అదేందుకు సెంటిమెంట్ కలిసి వస్తుందని అలా పెట్టుకున్నాను అనుకోండి, ఎప్పుడు నా దగ్గర మనీ ఉంటాయి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఎవరైనా దీన్ని ఫాలో అవుతే ఫాలో అవ్వచ్చు, అంతే. ఏంటంటే మేము పెట్టుకున్నా మాకు కలిసి రాలేదు, మా దగ్గర ఎప్పుడు మనీ ఉండవు అని మాత్రం అనుకోవద్దు. నాకైతే ఫస్ట్ నుంచి అంటే నేను 10th 9th class నుంచి అనమాట. నేను అప్పటి నుంచే కొంచెం మనీ సేవ్ చేయడం నేర్చుకున్నా. మరి ఇక ఇప్పుడైతే ఇక పిల్లలు ఉండరు కదా, కొంచెం ఖర్చులు అటు ఇటు పెరుగుతూ ఉంటాయి కాబట్టి దాచలేకపోతున్నా. ఈ మధ్యన చాలా స్ట్రాంగ్గా ఉన్నా అనమాట, ఒక 4-5 మంత్స్ నుంచి. మనం ఏదైనా జాబ్ చేసి డబ్బులు వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో అదే ఆనందం ఇంట్లో ఉండి ఇంటి పనులు, వంట పనులు, భర్తని పిల్లల్ని చూసుకుంటూ ఎంతో కొంత మనీ మనము వెనకేసుకున్నాం అనుకోండి, అది ఇంకా హ్యాపీనెస్ అనమాట, డబుల్ హ్యాపీనెస్. ఇప్పుడు ఇంటి పని వంట పని చేస్తూ కూడా యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ చాలామంది ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా యూట్యూబ్లో డబ్బు సంపాదిస్తూనే ఉన్నారు. సంపాదించడం వేరు, దాన్ని ఖర్చు పెట్టడం ఇంకొక లెవెల్ అనమాట. ఇంకోటి ఏంటంటే పొదుపు చేయడం అంటే చాలా ఓపిక ఉండాలి. చాలా అంటే ప్రతి నిమిషం ప్రతి సెకండ్ మనకి ఏంటంటే ఇక మనీ మనం సేవ్ చేయాలి అనే ఒక ఆలోచన అయితే ఉండాలి. అలాంటప్పుడే మనము ఖర్చు తగ్గించుకొని మరి మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఖర్చు అంటే ఎలాగో హస్బెండ్ ఇంట్లో అన్నీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు కదా. ఇంకా నేను మా వారిని అయితే నెయిల్ పాలిష్ అయినా, స్టిక్కర్స్ అయినా, బ్యాంగిల్స్ అయినా, ఇంకా అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన పాపకి నావి కానీ మా వారిని తీసుకెళ్ళి మా వారికి అడుగుతాను అనమాట. ఇవి నాకు కావాలి కొనివ్వవా, పండగ వస్తుంది ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పేసి అడుగుతూ తన అమౌంట్ నుంచి తనే ఖర్చు పెట్టి మాకు కొనిస్తాడు. ఇక అమ్మ ఇచ్చిన అమ్మమ్మ ఇచ్చిన మనం ఇంకా అంతకుమించి ఏం కొనుక్కుంటాం? బ్లౌజ్ కుట్టించుకున్నా ఏదన్నా తీసుకున్నా ఇంకా మనకి ఇంట్లోకి సంబంధించి ఏం తీసుకున్నా మా వారినే అడిగి తీసుకుంటాను. తనకు చెప్పి నేను ఖర్చు పెడతాను. అంటే తన అమౌంట్ నుంచి తన పక్కన ఉన్నప్పుడే, ఇంకా తను లేకుండా నేను ఎటు వెళ్ళను, ఏమి కొనను, తనకు కూడా తెలుసు ఆ విషయం. అమ్మనో అమ్మమ్మనో మామయ్యనో ఇచ్చిన డబ్బులు వాళ్ళ ముందు మనము ఖర్చు పెట్టామనుకోండి, ఇంకా మనం ఎలా సేవ్ చేస్తాం? నాకు తెలుసు అసలు ఆడవాళ్ళు ఖర్చు పెట్టకూడదు, భర్తనే అడగాలి, తనకు చెప్పాలి అర్థమయ్యేటట్టు. మనం ఖర్చు పెట్టే డబ్బులతోటి పొదుపు చేసుకోవచ్చు, అది కూడా హస్బెండ్కి తెలిసేలా చేసుకోవచ్చు. మనము పొదుపు చేసిన డబ్బులు అంతా ఆఖరికి అయిపోయేసరికి డబ్బా మొత్తం నిండిపోయేసరికి చూపిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్. ఇంట్లో ఉండి కూడా ఇంత సేవ్ చేసావా అని మనల్ని ఇంకా ప్రశంసల్లో ముంచేస్తారనమాట. ఇంకా మరి పొదుపు చేసిన మనీని, అదేనండి సేవ్ చేసిన మనీని మనం ఏం చేస్తాం, ఎలా వాడతామంటే చీరలు, నగలు ఇవి కాదండి, డ్రెస్సులు ఇవి కాదు. బంగారం కొనే అంత లేకపోవచ్చు మనం పొదుపు చేసిన డబ్బులు, కనీసం వెండి కొనలేమా? ఇంకా వచ్చేసి అయితే ఇప్పుడు నెల నెల చిట్టీలు ఉంటాయి కదా, ఆ చిట్టీలు కట్టుకోలేమా? చిట్టి డబ్బులు అయితే ఒకేసారి వస్తాయి కాబట్టి చాలా మనీ మనకు కనిపిస్తుంది. అమ్మో ఇంట్లో ఉండే ఇంత పొదుపు చేసుకుని సంపాదించుకున్నానే, అదే బయటికి వెళ్తే ఇంకెంత మనీ వెనకేసుకుంటానో. ఆడవాళ్ళు దుబారా ఖర్చు తగ్గిస్తే మనము పొదుపు చేసే డబ్బులు పెరుగుతాయి. అదే ప్రతిదానికి, ప్రతి చీర మీదకి, ప్రతి డ్రెస్ మీదకి నాకు ఈ చున్నీ కావాలి, నాకు ఆ ఇయర్ రింగ్స్ కావాలి, నాకు ఈ స్టిక్కర్ కావాలి అనే కన్నా నేనైతే ప్రతి దాన్ని మా వారికి చెప్తానన్నమాట. నాకు ఇది కావాలి అది కావాలని చెప్తాను. తన ఇన్కమ్ నుంచి తను నాకు ఖర్చు చేస్తాడు. అలాంటప్పుడు నా దగ్గర ఉన్న మనీ ఎలా ఖర్చు అవుతాయి తనకు అర్థమయ్యేటట్టు నేను చెప్పుకుంటాను. ఇంకా మనకు తెలుసు కదా ఆడవాళ్ళంటే ఎన్నో ఉంటాయని వాళ్ళకు తెలుసు, వాళ్ళకు తెలియాలి, వాళ్ళకు మనం డిస్కషన్ చేయాలి దాని గురించి. అందువల్ల వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఇప్పించేంత అంటే ఒక ఆలోచన అయితే వస్తుంది వాళ్ళకి. ఇంకా నేను బయటికి వెళ్ళానంటే మా వారితోటి చాలా గుర్తుపెట్టేసుకుంటా, అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలని. అవి కూడా తక్కువ తక్కువ అమౌంట్లోనే తీసుకుంటా. ఈసారి ఇది తీసుకున్నా కదా నెక్స్ట్ టైం ఇంకోటి తీసుకుంటా అని చెప్తాను. తను కూడా ఇక ఏముందనమాట, తప్పదు కదా ఇంట్లో ఆడవాళ్ళు అంటే పాప నేను ఉన్నాను కాబట్టి మా వారికిగా అర్థం చేసుకొని కొనిస్తారు. అలా నేను అమ్మమ్మ, అమ్మ, పిన్ని సారీ ఎవరిచ్చినా కూడా నేను మనీ అనేది నా హ్యాండ్ బ్యాగ్లో కానీ పిగ్గీ బ్యాంక్లో కానీ ఖచ్చితంగా దాచిపెట్టుకుంటాను. నేను ఇప్పుడు నిమజ్జనం కోసం వెళ్ళి వచ్చాను. నిమజ్జనం కోసం వెళ్ళి వస్తున్నప్పుడు అమ్మ నాకు 1500 ఇచ్చింది. అంతకుముందు రాఖీ పండగకి వెళ్ళినప్పుడు ఒక 1500 వచ్చాయి. అంతకుముందు ఒక అమ్మమ్మ వచ్చినప్పుడు ఒక 500 ఇచ్చింది. మొత్తం 3,500 నేను ఈ 2 మంత్స్లోనే సేవ్ చేశాను.
12, 11 అవుతుంది. 12, 11.
ప్రతి నెల ఎవరు ఇస్తారమ్మా అని అనుకోవచ్చు.
వర్షం పడుతుంది తగ్గి ఇప్పుడు ఎండ కొడుతుంది, ఇప్పుడు ఎండ వస్తుంది.
ఇక వాళ్ళు కొంతమంది అంటే మన బడ్జెట్ని బట్టి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళకి ఇవ్వచ్చు, అదే ఆడపిల్ల కదా, అది ఏదో కొనుక్కుంటుందేమో అని ఒక ఆలోచన వాళ్ళకి రావాలి, ఇవ్వాలని వాళ్ళకి మనసులో ఉండాలి.
అమ్మో, ఏమి చల్లగా అవును, అవునవును.
ఇక మా అమ్మమ్మ అయితే చిన్నప్పటి నుంచి నాకు ఇస్తూనే ఉంటుంది, ఇప్పటి వరకు ఇస్తూనే ఉంటుంది.
అమ్మో, సెల్లు పడ్డదనుకో రాదిగా, ఖరాబే.
ఫస్ట్ 100 50 నుంచి స్టార్ట్ చేసింది, ఇప్పుడు 500 వరకు అయితే ఇస్తుంది నాకు. నేను అడిగితే ఇంకో 1000 రూపీస్ అని ఇస్తుంది.
వినాయక చవితి రోజు నిన్న ఇంత వర్షం వచ్చింది కానీ ఇంతగానో వరద రాలే.
మరి డబ్బు సంపాదన లేనప్పుడు ఇలా పొదుపు చేయడమే కరెక్ట్ అండి. ఏదో వాళ్ళు డ్రెస్ కొనుక్కోమనో ఏదో కొనుక్కోమనో ఇస్తే మనం కొనుక్కున్నాం అనుకోండి, అవి వృధా ఖర్చు అయిపోతే.
నీళ్ళు ఇక్కడి నుంచి దిగి వస్తున్నాయి ఇక్కడ నుంచి.
అస్సలు లేని టైంలో కొనుక్కోవాలి.
కట్ట తెగి నుంచి అలా వస్తున్నాయి.
అసలు ఇక ఇప్పుడు ఉన్నాయి ఇంకొక 2-3 మంత్స్ మనం వాడుకోవచ్చు అనుకుంటే ఇక కొనుక్కోవాల్సిన అవసరమే లేదు.
అటు కూడా అక్కడ కూడా తెగింది.
ఇప్పటి నుంచి ఇదైతే నేను వినాయక చవితి రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి.
1, 2, 3, 4, 5 చోట్ల నుంచి వస్తున్నాయి నీళ్ళు.
మార్నింగ్ నుంచి అయితే ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశాను. ఇంకా ఆ రోజు అయితే బాస్మతి రైస్తో అయితే టమాటో రైస్ చేశాను, పిల్లలిద్దరిని రెడీ చేశాను. ఇక నేను కూడా అయితే రెడీ అయిపోయి పూజ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వర్షం పడుతుందో చూపించాను. ఆ రోజు మొత్తం వర్షమే వచ్చేసింది. ఇక పిల్లలు పడుకున్నారు. ఇంకా నా బుడ్డోడిది బర్త్డే అని చెప్పాను కదా, ఇది నైట్ అనమాట. నైట్ 9:30కి. సమాజంలో అయితే మనుషులకి కన్నా డబ్బుకే వాల్యూ ఇస్తున్నారు. నీ దగ్గర ఉంటేనే మంచిగా మాట్లాడుతుంది, నీ దగ్గర లేకపోతే మాత్రం మీకు అంతే సంగతులు. ఈరోజు నేను తీసుకున్న ఈ టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. పొదుపు చేయడం నేను నేర్చుకున్నా కాబట్టి మీకు కూడా చెప్పేస్తున్నా. ఆ పిగ్గీ బ్యాంక్ నిండినాక ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత పొదుపు చేశాను ఏంటి అని. ఇక ఇన్ని రోజులు పోతే పోయింది, ఇప్పటి నుంచే పొదుపు చేయడం నేర్చుకున్నాను. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకొంతమంది షేర్ చేయండి.
ఎంతసేపు నీతో తిన్నావా?
ఇప్పటిదాకా చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నా కామెంట్లో తెలియజేయండి.
కేక్ ఇయ్యాలట కేకు.
ఇంకా ఆ రోజు వినాయక చవితి కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం తెప్పించుకోలేదు. నైట్ 9:20కి కేక్ కట్ చేసాము. సరే మరి వీడియో అయితే అయిపోతుంది. మనం మంచి వీడియోతో కలుస్తానని అంతవరకు ఉంటాను. Bye bye. Thanks for watching. Bye. Take care.